రేషన్ డోర్ డెలివరీ వాహనాలకు స్వస్తి పలికి రేషన్ డిపోలకు స్వాగతం పలికింది కూటమి ప్రభుత్వం కాదా అని అడుగుతా ఉన్నాను. ఎందుకంటే పనులు మానేసుకొని రేషన్ డిపోల దగ్గరికి వెళ్ళి క్యూ లైన్లో కుస్తీలు పడుతూ ఎండనక వాననక పడిగాపులు కాస్తూ అరుగుల మీద ఒక పక్కన ఉంటే ఒక పక్కన సర్వర్లు పనిచేయలేదు అంటూ రేపు రండి ఎల్లుండ రండి అని చెప్పి తిప్పి పంపే దుర్భర పరిస్థితిని తీసుకొస్తా ఉంది ఈ కూటమి ప్రభుత్వం కాదా అని ప్రశ్నిస్తా ఉన్నాను. ఎందుకంటే గతంలో చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగే రేషన్ డిపోల దగ్గర నానా ప్రయాసాలు పడి రేషన్ కోసం ఎదురు చూస్తున్నారని చెప్పి మరి రేషన్ డోర్ డెలివరీ వాహనాలను తీసుకొస్తే దాన్ని తప్పు పడుతూ మనం అంటే కూటమి ప్రభుత్వం దాన్ని తప్పు పడుతూ ఈరోజు రేషన్ డోర్ డెలివరీకి స్వస్తి పలికి మంగళం పాడేసిందని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే కూలి పనులకు వెళ్ళే వాళ్ళు రోజు కూలి 300 నుంచి 500 రూపాయలు ఉంటుంది. అంటే కార్డుదారులు ఎంతమంది ఉన్నారు? 1,42,00,000 మంది కార్డుదారులు ఉంటే నెలకు ఒక నెలలో 300 నుంచి 500 కోట్ల రూపాయలు నష్టపోయే పరిస్థితి వస్తుంది కూలి పని చేసే వాళ్ళకి. మరి అలాంటి పరిస్థితిని తీసుకొస్తా ఉంది కూటమి ప్రభుత్వం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రేషన్ డోర్ డెలివరీ వాహనాల్ని తీసుకొచ్చి ఈరోజు ఇంటి వద్దకే నిత్యావసర సరుకులు అందించాలని చెప్పి ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన రేషన్ డోర్ డెలివరీ ఏ రోజున వస్తుందని చెప్పి వాలంటీర్లు కూడా మరి లబ్ధిదారులకు సమాచారం ఇచ్చే పరిస్థితిని తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా డోర్ డెలివరీ రేషన్లో పనిచేస్తున్న ఆపరేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక రోజు సెలవు ప్రకటిస్తే ఆ ప్లేస్లో విఆర్ఓని తీసుకొచ్చి నిత్యావసర సరుకులు ఇంటి వద్దకే చేరవేసే విధానాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే భారీ ఆర్థిక భారం అని చెప్పి ఈ ఎండియు వాహనాలను రద్దు చేసిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం కాదా అని ప్రశ్నిస్తా ఉన్నాను. ఎందుకంటే గతంలో ఎంతో ప్రతిష్టాత్మకమైన ఈ రేషన్ డోర్ డెలివరీ అనేది తీసుకొస్తే మరి ముఖ్యమంత్రి గారు ఈ ఎవరైతే రేషన్ అక్రమ రవాణా జరుగుతుంది అది కూడా డిఎంఈ రేషన్ ఇచ్చే వాహనాలు ఏవైతే ఉన్నారో వాహనదారుల చేతుల్లోనే ఉంటుంది అని చెప్పి ఈరోజు లేనిపోని నిందారోపణ చేసి మరి వాటిని పక్కన పెట్టే పరిస్థితి తీసుకొచ్చా ఉంది ఈ కూటమి ప్రభుత్వం. అంటే ఒక వ్యవస్థ సమర్థవంతంగా పనిచేస్తూ ఉంటే దాని మీద నిందారోపణ ఎలా చేయాలని ఆలోచన చేసే ప్రభుత్వం ఒక స్ట్రాటజీతో ముందుకెళ్తా ఉంది ఈ కూటమి ప్రభుత్వం.
అలాగే మరి సంపదను సృష్టిస్తాం, ఉపాధి కల్పన ఇస్తామని చెప్పి ఊకదంపుడు ఉపన్యాసాలతో అరచేతిలో వైకుంఠాన్ని చూపించే ముఖ్యమంత్రి అనుకో ఉన్న ఉద్యోగాలను ఊడగొడతా ఉంది. మొన్నటికి మొన్న 2,88,000 వాలంటరీ కుటుంబాలను రోడ్డున పడేస్తే, ఇప్పుడు డిఎంయు వాహనాలు ఏవైతే ఉన్నాయో రేషన్ బళ్ళు వాహనాల ఆపరేటర్ల 9,240 కుటుంబాలను రోడ్డుని కీడిస్తే, దానిపై ఆధారపడి పనిచేసే హెల్పర్లు 10,000 మంది ఉంటే వాళ్ళను కూడా రోడ్డుని ఈడ్చే పరిస్థితిని తీసుకొచ్చింది ఈ కూటమి ప్రభుత్వం కాదా అని ప్రశ్నిస్తా ఉన్నాను. అంతేకాకుండా మరి గతంలో మనం చూసాం, ఎందుకంటే ఈ ఏదైతే రేషన్ డోర్ డెలివరీ వాహనాలను జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే 8 రాష్ట్రాల వాళ్ళు దానికి ఆదర్శంగా నిలిచిన పరిస్థితి కూడా మనం గతంలో చూసాం. కాబట్టి ఇప్పటికైనా సరే మరి నిత్యావసర వస్తువుల సరుకులు వాహనాలను వెంటనే మీరు నిలుపుదల చేయకుండా ఆ రేషన్ వాహనాలు మళ్ళీ అందుబాటులోకి తీసుకురావాలి. తీసుకొచ్చి నిత్యావసర సరుకులు ఇంటి వద్దకే అందించాలని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, మరి పౌర సరఫరాల శాఖ మంత్రి ఒక మాట చెప్పారు, 65 ఏళ్ల దాటిన వృద్ధులకి దివ్యాంగులకి రేషన్ అనేది ఇంటికి తీసుకొచ్చి ఇస్తామని చెప్పారు. నేను ఒకటే అడుగుతున్నా, 60 ఏళ్ల వృద్ధులు పెన్షన్ తీసుకుంటున్నప్పుడు మీరు 65 ఏళ్ల వృద్ధులకి మాత్రమే ఇస్తారని ఏ విధంగా చెప్తారు? ఈయన మాటలు చూస్తా ఉంటే ఆశ్చర్యం వేస్తూ ఉంది. అంతేకాకుండా ఈ డోర్ డెలివరీ అనేది ఎవరి సహాయంతో మీరు పంపిస్తారనేది కూడా స్పష్టత అనేది మీరు ఇంకా ఇవ్వని పరిస్థితి.